భారత సంగీత విద్యాలయం 17వ వార్షికోత్సవం సందర్భంగా మార్చి నెల 2వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు Nellore Town Hall నందు వ్యవస్థాపకులు శ్రీమతి A. Ramadevi ఆధ్వర్యంలో భారతీ సంగీత విద్యాలయం విద్యార్థిని విద్యార్థులచే Krishna Gana Manjari కర్ణాటక సాంప్రదాయ భక్తి సంగీత విభావరి ఘనంగా నిర్వహించబోతున్నామని ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు శ్రీమతి A. Ramadevi, Duvvuru Banerjee, A.V.R. Kishore, Rayabolu Subrahmanyam పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. మాది భారతీ సంగీత విద్యాలయం. మాది 17వ వార్షికోత్సవ సందర్భంగా మేము Krishna Gana Manjari అనే భక్తి సాంప్రదాయ సంగీతము విభావరి చేస్తున్నాము. ఇందులో దాదాపుగా 30 మంది విద్యార్థి విద్యార్థులు పాల్గొంటున్నారు. ఇది మార్చి 2 అనగా రేపు సాయంత్రం 6 గంటలకి Nellore నందు గల టౌన్ హాల్లో జరుగుతుంది. కాబట్టి అందరూ విచ్చేసి మా చిన్నారులను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
ఆహ్వానాన్ని మన్నించి మా ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రేపు 2వ తారీఖు, మార్చి 2వ తారీఖున టౌన్ హాల్లో సాయంత్రం 6 గంటల నుంచి భారతీ సంగీత విద్యాలయం 17వ వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ భారతీ సంగీత విద్యాలయం వ్యవస్థాపకులు రమాదేవి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు, అలాగే ఆనం రంగమాయ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు, భయ్యా వాసు గారు, శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత, అలాగే సోమ హర్నాథ్ రెడ్డి గారు, సీనియర్ అడ్వకేట్, తెలంగాణ హైకోర్టు, వారు కూడా వస్తున్నారు. అలాగే జీవన్ గారు, జనరల్ మేనేజర్, ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే మరొక అతిథి డాక్టర్ are Srinivas Kumar గారు, ప్రముఖ హోమియో వైద్యులు, అలాగే జీవి రత్నం గారు, మేనేజింగ్ డైరెక్టర్, మేఘనా ఆటోమొబైల్స్, వీరు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. గత 17 సంవత్సరాలుగా ఈ భారతీ సంగీత విద్యాలయం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ పాశ్చాత్య సంగీతం ఊపులో మరి శాస్త్రీయ సంగీతాన్ని చేరువ చేయడానికి రమాదేవి గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థుల్ని వారు తయారు చేస్తూ వాళ్ళు ఈ మన సంగీతం కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం చేసుకుంటూ వారి విద్యార్థిని విద్యార్థులచే మంచి మంచి కార్యక్రమాలు అక్కడ టౌన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా Krishna Gana Manjari అనే ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 28 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని వాళ్ళు పాటలు పాడడం జరుగుతూ ఉంది.
మీరు ఎప్పటిలాగే మాకు సహకరిస్తున్నట్టే ఈసారి కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రజలకు చేరువ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. నా పేరు Duvvuru Banerjee. ఈ కార్యక్రమానికి నేను ఆర్గనైజర్ని.
అందరికీ నమస్కారం. నా పేరు సుబ్రహ్మణ్యం. ఈసారి Krishna Gana Manjari అనే కార్యక్రమం భారతి సంగీత విద్యాలయం ఆధ్వర్యంలో జరుగుతున్న కచేరీలో ఈసారి ఆత్మీయ పురస్కార గ్రహీతగా మేము డాక్టర్ ముల్లైవాసల్ జి చంద్రమౌళి గారు అనే వారిని, ప్రముఖ వైలిన్ విద్వాంసుల్ని పిలుస్తున్నాము. ఆయన కంచి కామకోటిపీఠ ఆస్థాన విద్వాంసులు, అలాగే Chennai All India Radio A grade artist. So మా భారతి సంగీత విద్యాలయం తరపున ప్రతి సంవత్సరం జరిగే కచేరీల్లో మేము ఒక ప్రముఖ విద్వాంసులు ఎవరో ఒకరిని సత్కరించుకుంటాము. అలా ఈ సంవత్సరం జరుగుతున్న కార్యక్రమంలో మేము చంద్రమౌళి గారిని సత్కరించుకోవడం జరుగుతున్నది.
పేరు రామకిషోర్. రేపటి రోజున జరగబోయే Krishna Gana Manjari అనే ఈ కార్యక్రమం చాలా మహోత్కృష్టంగా దీన్ని సంకల్పించారు. దీని యొక్క ముఖ్యోద్దేశం ఏమిటంటే, ఈనాటి ఆధ్యాత్మిక పోకడలలో కొట్టుకుపోతున్న పిల్లలకు, ప్రజలకు అందరికీ కూడా ఒక చక్కని ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించాలి అనే దృక్పథంతో, ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీని ద్వారా కనీసం ఒక 2-3 గంటల సేపు అందరినీ కూడా, ఆహూతులందరినీ కూడా, శ్రోతలందరినీ కూడా కృష్ణ భక్తిలో ఓలలాడించే విధంగా, ఆ ఆధ్యాత్మిక భక్తి ప్రపత్తిని కలిగించే విధంగా ప్రతి సంకీర్తనకు వ్యాఖ్యానంతో కూడినటువంటి ఒక చక్కని కార్యక్రమాన్ని రేపు పిల్లలందరూ కూడా ప్రదర్శించబోతున్నారు. దీని వలన మరింత మందికి, మన సింహపురి ప్రజలకు ఈ కార్యక్రమం యొక్క విశేషాలని అందించవలసిందిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాము. అలాగే అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఆ పిల్లలందరినీ ఆశీర్వదించి ఆశాంతం ఆస్వాదించవలసిందిగా కోరుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.